ఓటర్లను చైతన్యపరిచేందుకు సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కరపత్రాల పంపిణీ చేయడం చాలా స్ఫూర్తిదాయకంగా ఉందని తడికలపూడి ఎస్ఐ జయబాబు అన్నారు. మంగళవారం స్థానిక ఎన్నికల చెక్పోస్ట్ వద్ద ఓటర్లను చైతన్యపరిచేందుకు ముద్రించిన కరపత్రాల బ్రోచర్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఐ జయబాబు మాట్లాడుతూ ఈ నెల పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఎన్నికల సంగ్రామానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు. ఓటర్లు ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా పోలింగ్ స్టేషన్కు వచ్చి ఓటు వేయడం కోసం పోలీస్ శాఖ అన్ని చర్యలు చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ వీరమల్ల మధు, T V S Raju, Nijaparapu Durgaprasad, Soujan Sai, V R O K Baburao, police సిబ్బంది కె రమేష్, కె రామకృష్ణ, సూర్యారావు, వెంకన్నబాబు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
పదమూడో తారీఖు తప్పనిసరిగా ఓటేయండి సార్. పదమూడో తారీఖు తప్పనిసరిగా ఓటేయండి. అది చెప్పండి బాబురావు.
మే పదమూడున మనకి పోలింగ్ డే ఉంది. ఆ రోజున ప్రజలందరూ కూడా తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగ ఈ రాబోయే ఎలక్షన్స్ దృష్ట్యా మే పదమూడో తారీఖున ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా చైతన్యపరిచే ఉద్దేశంతో మన
ఓటర్లను చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ పాంప్లెట్ రూపంలో ఈ పాంప్లెట్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ పాంప్లెట్ బ్రోచర్ ఓపెన్ చేయడానికి విచ్చేసిన తడికలపూడి ఎస్ఐ జయబాబు గారికి స్వాగతం పలుకుతూ ఆయన్ని ఈ బ్రోచర్ రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మనకు రేపు మే పదమూడున ఎన్నికల మహాసంగ్రామం జరగబోతుంది. ఈ మహాసంగ్రామంలో అనేక మంది పాల్గొంటున్నారు. కానీ ఓటు అనబడేది మన హక్కు, మనకు వజ్రాయుధం. ఆ ఓటు ద్వారానే మన ఈ ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయించేది ఆ ఓటు హక్కు. ఆ ఓటును సద్వినియోగం చేసుకుని రానున్న కాలంలో ప్రజలందరికీ న్యాయం చే
తారీఖున సార్వత్రిక ఎన్నికలు చేయటానికి మన ఎన్నికల యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది. ఎన్నికల కమిషన్ మేరకు ఆదేశాల మేరకు ఇప్పటికే పోలీసు కానీ అధికార యంత్రాంగం కూడా ఈ పనిలో నిమగ్నమైంది. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే తప్పనిసరిగా ఓటు వేయటం ద్వారానే ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టవచ్చు. అంతేగాని ఒకవేళ ఓటు వేయకుండా ఉన్నట్లయితే ప్రలోభాలకు గురి చేసి ఓట్లు కొనుగోలు చేసిన వారు వాళ్ళే వా ఓటింగ్ కేంద్రాలకు తీసుకువెళ్ళి వాళ్ళు ఓట్లు వేయటం ద్వారా ప్రజాస్వామ్యం కూలిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా ఓటు విలువ తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మా ఈ బ్రోచర్ రిలీజ్ కార్యక్రమానికి విచ్చేసిన తడికలపూడి ఎస్ఐ గారికి మరియు పోలీస్ సిబ్బందికి మరియు యూత్ అందరికీ కూడా మా సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.